Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం అయితే ఒక స్వీట్ రెసిపీస్ చూసుకోబోతున్నాం. అవేంటంటే రేపే అంటే జూలై పదిహేడు మనకి తొలి ఏకాదశి పండగ ఉంది కాబట్టి ఆ పండగకి మనం స్పెషల్గా చేసే రెండు పిండి వంటలు ఏంటంటే పొడిలు. ఏం పొడిలు అంటే ఇవి శనగపిండి. శనగపిండితో మనం మీ చిమ్మిరి అంటాం కదా చిన్నప్పుడు, అది. ఇంకోటి పేలాల పిండితో పిండి మనం అప్పుడు స్కూళ్ళకి తీసుకెళ్ళే వాళ్ళం కదా, అలాంటి ఆ పిండిల్ని మనం రేపు దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడానికి, పూజ చేసుకోవడానికి యూజ్ చేస్తాం కాబట్టి మనం ఆ తొలి ఏకాదశికి ఈ పిండిలు ఎలా ప్రిపేర్ చేస్తాం అనేది ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళి చూసేసుకుందాం. ఫస్ట్గా అయితే మనం శనగ పిండితో అంటే చిమ్మిరి చేయబోతున్నాం. దానికి ఫస్ట్గా ఒక కొబ్బరి చిప్పలో నేను హాఫ్ తీసుకున్నాను, దాన్ని తురుముతున్నాను నీట్గా గ్రైండర్ పెట్టి. ఎందుకంటే మనం మిక్సీలో వేసినప్పుడు అవి చిన్న చిన్నగా అవ్వదు కాబట్టి మనం ఇందులో తురిమేసి మిక్సీలో వేసుకుంటే చాలా ఫైన్గా అయిద్ది. అందుకని ఒక హాఫ్ని తురిమే తురిమేస్తున్నాను. చూసారంటే ఇలా నీట్గా తురిమేసుకున్నాను. ఇది అయిపోయాక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు బెల్లాన్ని రెండు పౌడర్లు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేను రెండింటికి ఒకేసారి బెల్లం క్వాంటిటీని తీసుకుంటున్నాను. ఒకటైతే రౌండ్ తీసుకున్నాను, అదే ఉండ బెల్లం అంటారు కదా అది, ఇంకోటి చెక్క బెల్లం తీసుకున్నాను. రెండు కలిపి చేస్తే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది, స్వీట్నెస్ అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి రెండు కలిపి చేస్తున్నాను. ఇదైతే చెక్క బెల్లాన్ని కొట్టేసి పోసేసుకుంటున్నాను. ఇప్పుడు ఉండ బెల్లాన్ని కూడా చాకుతో నీట్గా తురిమేస్తున్నాను. ఇలా మొత్తాన్ని తురిమేసుకొని రెండింటిని పక్కన పెట్టేసుకున్నామంటే మనం మనకి బెల్లం అనేది ప్రిపేర్ అయిపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలంటే చిమ్మిరి కదా, ఇప్పుడు ఫస్ట్ శనగపిండిది కదా మనం చేస్తున్నాం కాబట్టి పుట్నాల పప్పు కూడా తీసుకోవాలి దీనికి. ఇంతకుముందు కాలంలో అయితే రోట్లో వేసి దంచడాలు, మంగళం అనే పెంకులు ఉండేవి, కుండలు పగిలిపోతే ఆ పెంకులతో ఫ్రై చేసి చేయడాలు అవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ మనకి అవైలబుల్లో లేవు కాబట్టి నార్మల్గా ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మనం ఇప్పుడైతే చూపిస్తున్నాం, చేసి తెలుసుకోబోతున్నాం. చూసారంటే నీట్గా చాకుతో బెల్లాన్ని ఇలా తురిమేసేయాలి మొత్తాన్ని. ఈ బెల్లం అంతా ప్రిపేర్ అయిపోయినాక పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఇందాక మనం తురుము పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, నాకైతే పావు కప్పు ఒక కొబ్బరి అయిందండి, అది అందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుంటే ఒక కప్పు క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి, కరెక్ట్గా ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. ఒక కప్పు బెల్లాన్ని తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక కప్పు పుట్నాల పప్పుని తీసుకుంటున్నాను. ఈ పుట్నాల పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి, ఈ చిమ్మెర అనేది చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్స్ కూడా ఖచ్చితంగా తినొచ్చు, ఎందుకంటే ఇందులో మనం ఏ షుగర్ యాడ్ చేయం, ఓన్లీ బెల్లం యాడ్ చేస్తాం కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా ఇబ్బంది లేకుండా తినేసేయచ్చు. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పప్పు యాడ్ చేసి ఫ్లేవర్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం, వాసన కోసం ఇలాచీ యాడ్ చేయాలి. ఒక త్రీ ఇలాచీ యాడ్ చేశారంటే మంచి గుమగుమ ఫ్లేవర్ వచ్చేస్తుంది, సువాసన చాలా బాగుంటుంది, తినేటప్పుడు మనకి చాలా బాగా అనిపిస్తుంది. ఒక మూడు ఇలాచీ యాడ్ చేయాలి ఇందులో.
చూసారంటే మూడు ఇలాచి యాడ్ చేసేసి ఇది మొత్తాన్ని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేయాలి. చేసేసి ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకో సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు మనకి ఈ పిండి అనేది రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఇంకో పిండి ప్రిపేర్ చేసుకోబోతున్నాం కదా, పేలాల పిండి జొన్నలతో. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. చూసారంటే ఈ పౌడర్ చాలా ఫైన్గా అయిందండి. బౌల్లో పోసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నాను నేను. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఈ ఒక కప్పు జొన్నల్ని నీట్గా స్లో ఫ్లేమ్లో పెట్టి చాలాసేపు ఫ్రై చేయాలండి. కలుపుతానే ఉండాలి కంటిన్యూస్గా, ఎందుకంటే మాడిపోకుండా ఉండడానికి. ఇవి ఇప్పుడు మనకి మనం పాప్కార్న్ ఎలా అయితే పువ్వుల్లాగా వచ్చేస్తాయో విచ్చుకొని, ఈ జొన్నలు అనేవి కూడా మనకు అలాగే వచ్చేస్తాయండి. చూస్తే చాలా లో ఫ్లేమ్లో పెడితే లాస్ట్ వచ్చేసరికి మనకు అలా పువ్వుల్లా ప్రిపేర్ అవుతాయండి. అస్సలు మాడిపోకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టి మీడియంగా ఫ్రై చేస్తానే ఉండాలి. చూసారంటే ఇలా కంటిన్యూస్గా కలుపుతానే ఉండాలి. ఇది బాడీకి కూడా చాలా హెల్దీ అండి. కథ ఇప్పుడు అందరం మర్చిపోయాం, కానీ కొబ్బరి, బెల్లం, శనగపప్పు అనేవి బాడీకి చాలా గట్టితనాన్ని ఇస్తుందండి, ఎముకలకి చాలా పుష్టిని ఇస్తుంది. కాబట్టి మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలి. కానీ అప్పుడప్పుడు తినలేం కాబట్టి ఇలా ఫెస్టివల్స్ కన్నా ఖచ్చితంగా చేసుకొని తింటే కొంచెం మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం ఖచ్చితంగా. ఇలా ఇగో చూడండి, అవన్నీ పువ్వుల్లాగా వచ్చేస్తున్నాయి చిటపట చిటపట అంట. ఇలా అయిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి వీటిని. ఎందుకంటే మిక్సీలో వేసేటప్పుడు మనకి వేడిగా ఉండకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా చల్లారి పెట్టేసుకున్నామంటే ఫ్యాన్ కింద ఇవి మనకి చల్లారిపోతాయి. కంటిన్యూస్గా అయితే కలుపుతూనే ఉండాలండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఇందులో ఉన్న టిప్ అంటే ఇదే అండి. ఇందులో మీరు కొంచెం తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే హీట్ అని చెప్పి తెల్ల నువ్వులు పెద్దగా యూజ్ చేయమండి. మీరైతే యాడ్ చేసుకున్న ఫ్లేవర్ బాగుంటుంది. చూసారంటే మొత్తాన్ని ఇలా కలిపేసేయాలి. చూడండి పువ్వుల్లాగా పేలుతా ఉన్నాయి. అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారి పెట్టుకోవాలని చెప్పాం కదా, ఇక ఫైవ్ మినిట్స్ చల్లారి పెట్టేసుకున్నామంటే ఇది పౌడర్ వేసుకోవడానికి మనకి రెడీ అయినట్టు. చూడండి ఇలా నీట్గా మాడిపోకుండా వచ్చాయి. దోరగా ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సీ జార్ చేసుకో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు సేమ్ క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాము. మనం ఫ్రై చేసి పెట్టుకున్న జొన్నలను కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఫ్లేవర్ కోసం ఒక త్రీ ఇలాచి యాడ్ చేసామంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది. ఒక త్రీ ఇలాచీని కూడా యాడ్ చేసుకోవాలి.
మీరు ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. త్రీ ఇలాచి యాడ్ చేసేసుకున్నాక ఫైన్ పౌడర్ లాగా పౌడర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇదైతే మెత్తగా పౌడర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, చాలా పౌడర్ బాగా సాఫ్ట్గా అయింది. చూసారంటే రెండు పొడులు చూడండి. ఇది మనం చిమ్మిరి చేసాం కదా ఫస్ట్, అది ఇదైతే జొన్నలతో చేసింది. చాలా బాగున్నాయండి. Thank you friends.